ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా మృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే. మనం పతంజలి యోగ సూత్రాలలో కైవల్య పాదంలోని ఈరోజు 3వ సూత్రాన్ని వినే ప్రయత్నం చేద్దాం. నిమిత్తమ ప్రయోజకం ప్రకృతీనాం వరణభేదస్తు తతః క్షేత్రికవత్. మరొకసారి సూత్రం, నిమిత్తమ ప్రయోజకం ప్రకృతీనాం వరుణభేదస్తు తతః క్షేత్రికవత్. అంటే గత సూత్రంలో మనం ఏం తెలుసుకున్నాము? ఒకవేళ పూర్వజన్మలోనే అతని యొక్క చిత్తము శుద్ధమైతే, చిత్త మాలిన్యాలను తొలగించుకుంటే అతను రెండవ జన్మలో జన్మజాత సిద్ధులతో ఉంటాడు. ఇక మలినాలు ఉండవి. సామాన్య యోగ సాధకుని వలె అతనికి విఘ్నములు ఉండవు అని మనం తెలుసుకున్నాం. ఈరోజు సూత్రములో ఏం చెప్తున్నాడు అంటే, ఎప్పుడైతే చిత్తము శుద్ధమైపోతుందో, అంటే చిత్తములో ఇక అజ్ఞానము లేదు, ప్రకృతిపరమైన వాసనలు లేవు, కేవలము తన స్వరూపాన్ని చూసుకోవడం, సృష్టికర్త అయిన పరమాత్ముని సాక్షాత్కారం చేసుకోవడం, ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు. మరి అప్పుడు చిత్త మాలిన్యాలు మరలా నిర్మాణం జరగవా అనేది ఒక ప్రశ్న. అప్పుడు కూడా అంటే ఎవరైతే జన్మజాత సిద్ధి యోగ స్థితిలో ఉన్నారో వారికి చిత్త మాలిన్యాలు తొలగించుకునే స్థితి ఉండదా, లేదా ఎలాంటి స్థితిలో ఉంటారు వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎటువంటి అనుభూతిలోకి వెళ్తారు ఎవరైతే ప్రయత్నం చేసి. ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాలి. మనం ఇప్పుడు జన్మజాత యోగజ సిద్ధ సాధకులము కాదు. అంటే మనం జన్మతోనే అంత చిత్తమును శుద్ధముగా చేసుకొని జన్మించిన వాళ్ళం కాదు. కానీ ఇక్కడ మాత్రం మనము సమయం వృధా చెయ్యకుండా తీవ్ర పురుషార్థం చేస్తున్నాం. చిత్తముల ఎటువంటి ప్రకృతిపరమైన అజ్ఞానము, ప్రకృతిపరమైన మలినాలు దొరబడకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. ఒకటి జన్మజాత సిద్ధి, జన్మతోనే గొప్ప చిత్తముతో జన్మించడం. ఇంకోటి వర్తమానములో నైమిత్తిక జ్ఞానముతో తీవ్ర పురుషార్థము చేసి ఆ స్థితికి చేరుకోవడం. ఇవి రెండూ కూడా సంభవమే. అంతేగాని మనం జన్మజాత సిద్ధిలేము, ఇప్పుడు చాలా పురుషార్థం చేస్తే ఈ స్థితి మళ్ళీ రెండవ జన్మకే వస్తుందా అనే సందేహాలు వద్దు. ఇక్కడ మీరు తీవ్ర ప్రయత్నం చేస్తే జన్మజాత యోగజ యోగి యొక్క చిత్తము ఎంత శుద్ధముగా ఉంటుందో మనము కూడా మన చిత్తాన్ని అంత శుద్ధముగా వర్తమానములో ప్రయత్నం చేసి పెట్టుకోవచ్చు. మరి స్థితి ఏంటి? అప్పుడు దానికి చెప్తున్నాడు. ఉదాహరణకి ఇప్పుడు ప్రకృతిపరమైనటువంటి మలినాలైతే లేవు చిత్తమున, ప్రకృతిపరమైన కోరికలు లేవు, అజ్ఞానము లేదు. మరి ఏమనుభవిస్తాడు లోపల? స్థితి ఎలా ఉంటుంది అంటే, మనము ఒక రైతు దగ్గరికి వెళ్తున్నాం. రైతు ఒక ఎకరం పొలముని నీళ్ళు అంటే వరి పంటకు నీళ్ళు ఇవ్వాలనుకుంటే బోర్ ఎక్కడో ఉంటది. మరి కొంచెం దూరంలో వరి పంట ఉంది. మరి ఆ వరి పంటకు నీళ్ళు అందాలి అంటే రైతు బోరు నుండి దోసిట్లో తీసుకొచ్చి పంటకి పోస్తాడా? ఏం చేస్తాడు?
పైపు లైన్ వేస్తాడు, దోసిట్లో వేయడు.
పైప్ లైన్ వేస్తాడు. సరే, పైప్ లైన్ వేస్తే పొలం ఎత్తు వంపులు ఉంది, చక్కగా వంపున్న దగ్గర నీళ్లు మంచిగా అందినవి. మరి ఎత్తు దగ్గర ఉన్నప్పుడు
ఎత్తు వంతులు సాఫ్ చేసి పోస్తాడు అన్నట్టు. అటు కట్ట కడతాడు, వంతు దిక్కేమో ఎత్తు దిక్కేమో కట్ట, వంతు దిక్కు కట్ట కడితే అవి ఎత్తు దిక్కు పోతాయి,
కరెక్ట్ గా ఇప్పుడు మంచిగా ఆలోచించిండ్రు. అర్థమైందా? ఎప్పుడైతే రైతు ఆ పొలానికి నీరు అందాలి అంటే వంపున్న చోట కట్టగడతాడు. కట్టగానే నీరు ఏమైపోతుంది?
వెళ్ళిపోతుంది,
అతను ఏ పంటకైతే అందించాలనుకున్నాడో ఆ దిశకి నీరు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
ప్రతిసారి దోసిట్లో నుండి తీసుకెళ్లి పోయాల్సిన అవసరం
లేదు,
లేదు. ఎప్పుడైతే ఆ వరి కోత అంటే ఆ వరి పంటకు నీరు అందిందో అప్పుడు పంట ఏమైతుంది?
మంచిగా పండుతుంది,
మంచిగా వికసింపబడుతుంది. ఇదే చిత్తస్థితి. ఆత్మ శుద్ధమైపోయింది. అప్పుడు ఆత్మను బలముగా చేర్చడానికి పరమాత్ముడు ఉన్న చోట నుండే ఆ ఆనంద రసాన్ని ఆత్మ వైపు
ప్రవహింపజేస్తాడు.
ప్రవహింపజేస్తాడు. ఆత్మ కేవలం ఏ ప్రయత్నం చేసింది?
చిత్త మాలిన్యాన్ని తొలగించుకుంది.
మాలిన్యాలను తొలగించుకుంటారు.
అంతే. అర్థమైందా? ఎప్పుడైతే ఆత్మ చిత్త మాలిన్యాలను తొలగించుకొని అక్కడ ఒక ఆనకట్టు కట్టేస్తుందో అప్పుడు ఆ ఆత్మను అంకురింపజేసేది, వికసింపజేసేది ఎలా ఆ పంటకి పృథివీ నుండి రసం వస్తుందో, నీరు తాకగానే మట్టి అంతా కూడా తడిచి ముద్దయ్యి ఆ మట్టిలో ఉన్నటువంటి రసమంతా ఆ చెట్టుకు ఎలా చేరుతుందో అలాగే పరమాత్మని యొక్క ఆనంద రసముతో ఆత్మ పూర్ణంగా వికసింపబడుతుంది. ఇది మనం తెలుసుకోవాలి. అది జరుగుతుంది లోపల. ఎప్పుడైతే ఆత్మ ప్రకృతిపరమైన చిత్త మాలిన్యాలకు ఆనకట్టు కట్టేస్తుందో, అలా కట్టగానే పరమాత్మ నుండి ప్రవహిస్తున్నటువంటి ఆ రసము ఆత్మకు చేరుతది. అప్పుడు ఆత్మ ఆ ఈశ్వరీయ ఆనంద రసములో తనని తాను వికసింపజేసుకుంటుంది. అర్థమైందా? మరి ఇంకో ప్రశ్న ఇస్తాడు. ఇంత స్థితి చేరుకున్న తర్వాత కూడా ఆత్మ పతనమయ్యే అవకాశం ఉందా? ఇంత స్థితికి చేరుకున్న తర్వాత ఆత్మ పతనమయ్యే అవకాశం ఉందా అని అడుగుతున్నాడు. మీరేమంటారు?
ఉన్నది, ఉంది,
ఉంది.
ఉంది.
ఎందుకంటే ఇటువైపు నీరు, వంపు వైపు నీరు వెళ్లకుండా ఉండడానికి ఎత్తువైపు వెళ్ళాలి అంటే రైతు ఎలా ఆనకట్ట కట్టే ఆ కార్యం సిద్ధి చేసుకుంటాడో, ఒకవేళ రైతు కనుక ఆనకట్టుని, ఆ మేడని జాగ్రత్తగా కట్టకపోతే, దాన్ని పట్టించుకోకపోతే ఏమైపోతుంది? 2-3 రోజుల తర్వాత మళ్ళీ ఆ మేడ
మునిగిపోతుంది.
కొట్టుకుపోతుంది, నీటి ప్రవాహముతో
కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోతుంది. రైతు ప్రతి ఒక్క విత్తనం, ప్రతి ఒక్క వరి చెట్టు దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ వడ్లతో ఉన్నటువంటి ఏదైతే ఆ వరి పంట ఉందో ప్రతి ఒక్క వరి చెట్టు దగ్గరికి వెళ్ళాడు నీరు అందాలి అంటే. ఒక చోట మేడుని అటువైపు ప్రవహింపజేస్తే ఆ నీరే ప్రవహించుకుంటూ ప్రతి చెట్టుని తాకుతుంది. కానీ అతను గనక ఆ మేడుని, ఆ ఆనకట్టుని జాగ్రత్తగా పరిశీలించకపోతే ఎలా వరి పంటకు నీరందదో, అలాగే జీవుడు కూడా తప్పకుండా ఈశ్వరీయ ఆనంద రసములో తనని తాను తడవాలి అంటే ఆనకట్టుని జాగ్రత్తగా
కట్టుకోవాలి.
చూసుకోవలసిందే. అర్థమైందా? ఇప్పుడు ఒక రైతు ఉన్నాడు, మంచిగా లావుగా మేడు కట్టేశాడు. మన్మడు పెళ్లికో దోస్తు కొడుకు పెళ్లికో వెళ్తానని వెళ్ళాడు. ఎందుకంటే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. కానీ భయంకరమైన తుఫాన్ వచ్చింది. తుఫాన్ రావడం వల్ల అతని ఆనకట్టు
తెగిపోతుంది.
అయిపోయింది.
తెగిపోతుంది. అతను అరే గ్రామంలో తుఫాన్ వచ్చింది, దానివల్ల అన్ని ఆనకట్టులు విచ్చుకపోయినాయని ఆ వార్త వినగానే వెంటనే పరిగెత్తుకుంటూ వస్తే అతని ఆనకట్టను సరిచేస్తే పంట చేతికి వచ్చేదా కాదా?
వస్తుంది.
ఎంత తుఫాను వచ్చినా అతను కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పంట మళ్ళీ చేతికి వచ్చే అవకాశం
ఉంటుంది.
ఉంది. ఆ మునుగుతే మునుగని అని అతను అక్కడే ఆ మన్మడు పెళ్లిలో, దోస్తు వాళ్ళ ఫ్రెండ్ పెళ్లిలో ఆ ఉత్సాహ అంటే ఆ ఉత్సవంలోనే తనను తాను ఉన్నాడు, అక్కడే మునిగి తేలిండు, పంట గురించి పట్టించుకోలేదనుకో, అప్పుడు ఏమైపోతుంది?
మొత్తం
పంట ధ్వంసం అయిపోతుంది.
ధ్వంసమైతుంది. ఇదే స్థితి ఆత్మది ఉంటది. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏ ఉత్సవంలో ఎందైనా పాల్గొనండి, కానీ మీరు జాగ్రత్త పడాల్సిందంతా ఎక్కడ ఏంటి? ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి మనం?
చిత్త మాలిన్యాలను
చిత్తమాలిన్యాలను అరకట్టకుండా లాపర్వాయి చెయ్యడానికి వీలు
లేదు.
లేదు. ఆ తర్వాత ఇంకొకటి, ఇప్పుడు రైతు ఒకసారి చక్కగా వరి విత్తనం వేశాడు, మంచిగా నీటి వ్యవస్థ చేశాడు. ఇప్పుడు పంటని గమనించకుండా చెట్టు కింద నిద్రపోతే సరిపోతుందా? తుఫాన్ కూడా ఏం రాలేదు. ఎక్కడిదక్కడ మేడు కట్టేసి ఎత్తు వంపులున్నదంతా గమనించాడు, జాగ్రత్తగా మంచిగా కట్టు కట్టాడు, నీళ్ళన్నింట్లో నింపాడు. ఇక చెట్టు కింద హాయిగా పడుకున్నాడు. చేతికి వస్తుందా పంట?
రాదు.
రాదు.
ఎందుకు?
చూసుకోవాలి కదా, ఎవరైనా పక్షులు వస్తాయి ఏమొస్తాయి చూడాలి కదా.
ఏమని
ఏంటంటే మంచిగా పట్టిండ్రు, ఏమొస్తాయి?
పక్షులే వస్తాయి, ఏమన్నా వస్తాయి, అందుకే చూసుకోవాలి.
పక్షులు రాకుండా కూడా, పక్షులు రాకుండా ఒక గుడిసె పెట్టి దానికి కుండ కట్టేస్తాడు.
మనుషులు ఉన్నట్టుగా అది కడతారు కదా, పంచాయతీ కడతారు కదా, అది కట్టాడు. మంచాహ క్రోశంతి అని మన స్వతంత్ర ప్రకాశంలో విన్నాం కదా. ఒక ఏంటి ఎల్త కర్రలతోటి ఒకట్ల మంచం వేసి ఒక కుండ కట్టి దానికి మనిషి ఉన్నట్టుగా పైన షర్ట్ వేసి అది చేస్తే దానివల్ల పక్షులు ఏమనుకుంటవి, అబ్బో మనుషులు ఉన్నారని అటువైపు రావు. ఆ జాగ్రత్త కూడా తీసుకున్నాడు. ఇంకా బానే పడుతున్నారు విజయత్తమ్మ, ఇంకా చెప్పండి. నీళ్ళు అన్నిటికీ అందేలాగా చూసుకున్నాడు.
నీళ్ళు పోసిండు కదమ్మా, నీళ్లు పోసిండు. చీడ పురుగులు కిందికెళ్ళి ఏమన్నా రాకుండా చూసుకోవాలి అని చెప్తున్నా నేను అట్లా.
అదే మీరు ముందు పక్షులు అన్నారు కాబట్టి పక్షుల వ్యవస్థ అయిపోయింది.
అవును.
ఇంకా ఏముంటది? ఇంకా పంట చెడిపోవడానికి ఇంకేం రీజన్ ఉండొచ్చు? ఎందుకంటే మన మనస్సుని పంటతో పోలుస్తున్నాడు కాబట్టి
వేరే వ్యర్థ వ్యర్థ మొక్కలు, అవసరం లేని మొక్కలు అవి
పశువులు గిట్ట పశువులే వస్తాయి ఏమన్నా
ఆ కలువు మొక్కల్ని మధ్య మధ్యలో
తీసేస్తూ ఉండాలి.
తీసేస్తూ ఉండాలి. అర్థమైందా? ఏం విజయత్తమ్మ?
అర్థమైందమ్మా, అర్థమైంది.
పొలములో అప్పుడప్పుడు కలువు మొక్కలు కూడా మొలుస్తూ ఉంటవి. ఎప్పుడైతే నీరు నింపుతూ ఉంటామో ఆ నీటి యొక్క తడి వల్ల భూమిలో అనేక వివిధ విత్తనాలు ఉంటవి. మంచి విత్తనముతో చెడు విత్తనము కూడా
మొలకెత్తుతాయి.
ఉంటది అందులో
మొలకెత్తుతూ ఉంటది. ప్రకృతి కూడా భూమియే, అంటే మన చిత్తము కూడా భూమియే. ఈ చిత్తమున ఈశ్వరీయ స్వరూపము ఎలా మొలకెత్తుతుందో అలాగే ప్రకృతి స్వరూపమైన కలువ మొక్కలు కూడా అప్పుడప్పుడు మొలకెత్తుతూ
ఉంటాయి.
ఉంటవి. అందుకని ఆత్మ ఏం చెయ్యాలి? ఆ మొక్కల్ని కూడా ఏది వరి పంట, ఏది గోధుమ పంట, ఏది వరి పంటను గోధుమ పంటను నాశనం చేసడానికి పక్క నుండి పుట్టిందో, అంటే ఇది కూడా గడ్డియే, అది కూడా గడ్డియే, కానీ వరి గడ్డిని సంరక్షించుకుంటాడు, వ్యర్థమైన గడ్డిని
వేస్తారు.
పీకి వేస్తాయి.
తీసేస్తాడు. ఇలాగే చిత్తమున మనం ప్రతిరోజు ప్రతి ఒక్క వర్రి విత్తనానికి దోసిట్లో నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు కూడా వరి పంటని చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. కానీ మధ్య మధ్యలో వ్యర్థమైన ఏమైనా మొలకెత్తాయా, ఇంకేమైనా గందరగోళం జరుగుతుందా అనేది రైతు ఎలా చూసుకుంటాడో ఈ యోగజ సిద్ధ పురుషుడు తీవ్ర యోగ స్థితికి వెళ్ళిన అతను కూడా చిత్తమును గమనించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. అంటే శ్రమ తగ్గిందా లేదా? ఒక్కొక్క చెట్టుకు నీళ్లు పోయడం నుండి చక్కగా మేడు కడితే బోర్వెల్ వాటర్ నుంచి వెళ్ళిపోవడం, వర్షపు నీరు వెళ్ళిపోవడం సరళమైందా లేదా?
సరళమైందమ్మా,
సరళమవుతుంది,
సరళమైంది.
సరళమవుతుంది.
అటులనే మనము నిరంతరము యోగాభ్యాసం చేస్తూ పోతూ ఉంటే ఇక చిత్తమున ఇంత శ్రమ ఉండదు. కేవలం అప్పుడప్పుడు ఆ కలువు మొక్కల్ని తొలగించాల్సిన పరిశ్రమ మాత్రమే
ఉంటుంది.
ఉంటుంది. ఎలా భూమి తడిగా ఉంటే మనం కలువు మొక్కలు తొలగించేస్తున్నాం అంతే, కానీ వరి పంట అది వికసింపబడుతూనే ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు మనము చిత్తమున ఉన్న ఆ వ్యర్థమైన గడ్డిని తొలగించేస్తే ఆత్మకు ఆనంద రసం నిరంతరము
అందుతూ ఉంటుంది,
అందుతూ ఉంటుంది. అందుకనే మనము ప్రకృతిపరమైనటువంటి అజ్ఞానమును ఎంత త్వరగా తొలగించుకోగలిగితే అంత ఆత్మకు ఈశ్వరీయ బలము దొరుకుతుంది. లేకపోతే మనము సిద్ధ పురుషులుగా జన్మించిన సంపర్కము వ్యర్థముగా ఉంటే పతనమవుతాం. ఒక మ్లేచ్చుని కుటుంబములో జన్మించినప్పటికి కూడా సంపర్కం గొప్పగా ఉంటే ఈ జన్మలో కూడా మనము జన్మజాత సిద్ధిని
పొందగలుగుతాం,
పొందగలుగుతాం. అంటే ఒకటి ప్రారబ్ధం మీద ఆధారపడి ఉంది, మరొకటి పురుషార్థం మీద
ఆధారపడి
ఆధారపడి ఉంది. ఇప్పుడు మనందరికీ తెలుసు మనం ప్రారబ్ధ యోగజ సిద్ధులం కాదు, కానీ రెండవది ఏముంది?
కాదు.
పురుషార్థం ఉంది. ఈ పురుషార్థాన్ని మనం పూర్తిగా సద్వినియోగం చేసుకుని ఆత్మానందాన్ని అనుభవించే ప్రయత్నం చెయ్యాలి అంటాడు. సరేనా? ఓం శాంతి శాంతి శాంతి.